ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం చాలామందికి ఒక పెద్ద సవాలుగా అనిపిస్తుంది కదూ? వాళ్ల భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఒక చిన్న ఆందోళన. సరే, ఈ రోజు మనం ఈ విషయం గురించే మాట్లాడుకుందాం. పేరెంటింగ్లో ఉండే కొన్ని క్లిష్టమైన సూత్రాల్ని చాలా సులభంగా మనందరికీ అర్థమయ్యేలా విడమర్చి చూద్దాం. చూడండి, ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి ఇంతకంటే పవర్ఫుల్ వాక్యం బహుశా ఉండదేమో. ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం ఒక కుస్తీపోటీలా మారింది. అబ్బా, ఈ ఒక్క మాట చాలు. చాలామంది తల్లిదండ్రులు ప్రతిరోజూ పడే ఒత్తిడి, ఆ పోరాటం అంత కళ్లముందు కదులుతుంది. సరే, సమస్య అయితే ఉంది, మరి పరిష్కారమేంటి? పరధ్యానాలు, ఒత్తిడి ఇలాంటివి నిండిపోయిన ఈ కాలంలో మనం పిల్లల్ని దృఢంగా, బాధ్యతగా, అన్నిటికన్నా ముఖ్యంగా ఎమోషన్స్ని అర్థం చేసుకోగలవాళ్లుగా ఎలా పెంచాలి? ఇదే ఈరోజు మనం సమాధానం వెతకబోయే అసలైన ప్రశ్న. కేవలం సమస్యను చూడటమే కాదు, దానికి ప్రాక్టికల్గా ఏం చేయొచ్చో కూడా చూద్దాం. ఓకే, మరి ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి మన దగ్గర ఒక పక్కా ప్లాన్ ఉంది. అదే ఈ ఐదు మూలస్తంభాలు. అవేంటంటే, ఒకటి, ఆధునిక పేరెంటింగ్ పోరాటం. రెండు, ఇమోషనల్ ఇంటెలిజెన్స్. మూడు, నిజ జీవితంలో బాధ్యత. నాలుగు, పరధ్యానాలను ఎలా ఎదుర్కోవాలి. ఐదు, విజయమంటే ఏంటో కొత్తగా ఆలోచించడం. ఇంకా ఆఖరిది బంధం యొక్క శక్తి. రండి, ఒక్కొక్కటిగా చూద్దాం. సొల్యూషన్స్లోకి వెళ్లే ముందు ఒక్క నిమిషం. అసలు పేరెంటింగ్ ఎందుకిలా ఒక కుస్తీ పోటీలాగా అనిపిస్తోంది? ఆ కారణాలేంటో అర్థం చేసుకోవాలి కదా. పిల్లలతో రోజంతా ఎంగేజ్ అవ్వాలనే ప్రెషర్ కావచ్చు, లేదా వాళ్లను ఇట్టే ఆకర్షించేసే ఆ స్మార్ట్ ఫోన్లు, టీవీలు కావచ్చు. అసలు సవాలేంటో లోతుగా చూద్దాం. రైట్, ఇక మనం మొదటి, అన్నిటికంటే ముఖ్యమైన మూలస్తంభానికొద్దాం. ఇదే ఫౌండేషన్ లాంటిది. అదే ఎమోషనల్ ఇంటెలిజెన్స్, అంటే భావోద్వేగం మేధస్సు. సింపుల్గా చెప్పాలంటే, పిల్లలకి వాళ్ల మనసులో కలిగే రకరకాల ఫీలింగ్స్ని, కోపం, బాధ, సంతోషం, వీటిని అణిచివేయడం కాదు, వాటిని ఎలా అర్థం చేసుకోవాలో, ఎలా హ్యాండిల్ చేయాలో నేర్పించడం. ఇప్పుడు ఒక సాధారణ పరిస్థితిని చూద్దాం. ఇది చాలా ఇళ్లల్లో జరిగేదే. ఒక పిల్లవాడికి విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే వెళ్ళి గట్టిగా తలుపు బాదేశాడు. ఎందుకు? ఆ కోపాన్ని, ఆ ఫ్రస్ట్రేషన్ని ఎలా చూపించాలో, ఎలా బయటపెట్టాలో తెలియక. వాళ్ళు చేసే పని ఇదే. ఇలాంటి టైంలో మనం సహజంగా ఎలా రియాక్ట్ అవుతాం? వెంటనే వెళ్ళి ఏంటా పనులు, తలుపులు విరగ్గొడతావా అని కేకలేస్తాం. లేదా అయ్యో నా బంగారు కదా, ఏడవకు అని బుజ్జగిస్తాం. కాని ఇక్కడ చెప్పే మైండ్ఫుల్ విధానం చూడండి, దానికి దీనికి ఎంత తేడా ఉందో. మాట్లాడ్డానికి ముందు ఆ కోపాన్ని, ఆ బాధని, ఆ ఎమోషన్ని వాళ్ళు పూర్తిగా ఫీలవ్వడానికి కాస్త స్పేస్ ఇవ్వాలి. అదే సరైన పద్ధతి.
సో ప్రాసెస్ చాలా సింపుల్. ఫస్ట్ వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాలి, ఆ ఎమోషన్ తగ్గేదాకా. తర్వాత వాళ్లతో సమానంగా వాళ్ల కళ్లల్లోకి చూస్తూ కూర్చుని మాట్లాడాలి. అప్పుడు మన కనెక్షన్ స్ట్రాంగ్గా ఉంటుంది. మూడోది, చాలా ప్రశాంతంగా నెమ్మదిగా ఏం జరిగిందో అడగాలి. అంతే. చూడండి, ఈ సింపుల్ మూడు స్టెప్స్తో ఒక పెద్ద గొడవని వాళ్ళకి ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో నేర్పించే ఒక లెసన్గా మార్చేయొచ్చు. ఓకే, ఎమోషన్స్ని అర్థం చేసుకోవడమనేది మొదటి మెట్టు. ఇప్పుడు రెండో చాలా కీలకమైన మూలస్తంభం వైపు వెళ్దాం. అదే బాధ్యత. నిజ ప్రపంచంలో బాధ్యతగా ఎలా ఉండాలో నేర్పించడం. ఇది పిల్లల్లో జవాబుదారీతనాన్ని ఎలా పెంచుతుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడొక చిన్న కథ ఉంది, చాలా పవర్ఫుల్ కథ. ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్లే హడావుడిలో తన లంచ్ బాక్స్, వాటర్ బాటిల్ రెండూ ఇంట్లోనే మర్చిపోయాడు. మరప్పుడేం చెయ్యాలి? వెంటనే స్కూల్కి పరిగెత్తుకుంటూ వెళ్లి లంచ్ బాక్స్ ఇవ్వాలా? ఇక్కడే అసలు పాయింటుంది. ఒక రోజు వాళ్ళని ఆకలి, దాహం అనుభవించనివ్వండి. మరుసటి రోజు వాళ్లే గుర్తుపెట్టుకుంటారు. వినడానికి కొంచెం కఠినంగా అనిపించొచ్చు, కాని ఆలోచించండి, మనం చెప్పే వంద క్లాసుల కన్నా ఆ ఒక్కరోజు అనుభవం వాళ్లకి బాధ్యత అంటే ఏంటో నేర్పిస్తుంది. జీవితంలో మళ్లీ మర్చిపో. ఇదే జవాబుదారీతనం అంటే. అంటే జరిగిన దానికి పూర్తి ఓనర్షిప్ తీసుకోవటం. ఈ రోజుల్లో చాలామంది ఇది నా వల్ల కాదు, వాళ్ల వల్లే జరిగింది అని ఇతరులను బ్లేమ్ చేయడానికి కారణాలు వెతుకుతున్నారు. మనం పిల్లల్కి నేర్పించాల్సింది అది కాదు. ఎవరిది తప్పు అని అడగడం కాదు, నేనెక్కడ తప్పు చేశాను అని వాళ్లను వాళ్లు ప్రశ్నించుకునేలా చెయ్యాలి. ఈ జవాబుదారీతనం డబ్బు విషయంలోనూ వర్తిస్తుంది. ఇది చాలా ముఖ్యం. మన కుటుంబ ఆర్థిక పరిస్థితి గురించి వాళ్ల వయస్సుకి తగ్గట్టుగా మాట్లాడాలి. వాళ్లకి కొంచెం పాకెట్ మనీ ఇచ్చి ప్రతి రూపాయి ఎక్కడ ఖర్చు చేస్తున్నారో ఒక చిన్న నోట్బుక్లో రాసుకోమనాలి. అంతేగానే లెక్కాపత్రం లేకుండా క్రెడిట్ కార్డులివ్వటం, మనం వాళ్లతో టైం స్పెండ్ చెయ్యలేదని ఖరీదైన గిఫ్ట్లివ్వటం, ఇవి అస్సలు మంచిది కాదు. సరే, బాధ్యత గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మరో పెద్ద సవాలు దగ్గరికి వద్దాం. ఆధునిక ప్రపంచంలో పరధ్యానాలు, ముఖ్యంగా గ్యాడ్జెట్లు, జంక్ ఫుడ్, వీటిని ఎలా హ్యాండిల్ చేయాలో చూద్దాం. ఇదే మన మూడవ మూలస్తంభం. ఈ గ్యాడ్జెట్స్, జంక్ ఫుడ్ విషయంలో చాలామంది రెండు తప్పులు చేస్తారు. ఒకటి, పూర్తిగా బ్యాన్ చేయడం, అస్సలు ముట్టుకోవద్దు అని. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి దానిమీద ఇంకా క్యూరియాసిటీ పెరిగిపోయి బయటకు వెళ్ళినప్పుడు విపరీతంగా ప్రవర్తిస్తారు. రెండోది, పూర్తిగా వదిలేయడం, ఏం చేసుకుంటే చేసుకో అని. ఇది ఇంకా డేంజర్, వ్యసనానికి దారితీస్తుంది. సో ఈ రెండు మార్గాలు కరెక్ట్ కాదు. మనకి కావాల్సింది బ్యాలెన్స్, పర్యవేక్షణతో కూడిన సమతుల్యమైన విధానం. మరి ఆ బ్యాలెన్స్ ఎలా? సింపుల్. ఫోన్లకు పేరెంటల్ లాక్స్ పెట్టి టైం లిమిట్ సెట్ చేయాలి. అన్నిటికన్నా ముఖ్యం, మనమే ఒక రోల్ మోడల్గా ఉండాలి. మనం రోజంతా ఫోన్ చూస్తూ వాళ్ళని చూడొద్దంటే ఎలా?
ఇక ఫుడ్ విషయంలో మొదటి ఎనిమిదేళ్లు చాలా కీలకం. అప్పుడు ఆరోగ్యకరమైన అలవాట్లు చేస్తే అవి జీవితాంతం ఉంటాయి. అప్పుడప్పుడు పార్టీలకి, ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు జంక్ ఫుడ్ తిననివ్వచ్చు, పర్లేదు. టెక్నాలజీ చెడ్డది కాదు, దాన్ని ఎలా వాడుతున్నామన్నదే ముఖ్యమని వాళ్ళకర్థమయ్యేలా చెప్పాలి. ఇక మనం నాల్గవ మూలస్తంభం దగ్గరికి వచ్చాం. ఇది చాలా చాలా సూక్ష్మమైనది. కానీ పిల్లల మైండ్ సెట్పై దీని ప్రభావం చాలా పెద్దది. అదేంటంటే విజయాన్ని మనం ఎలా చూస్తున్నాం, దాని గురించి ఎలా మాట్లాడుతున్నాం అనేదాన్ని మార్చడం. ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లలు ఒక కాంపిటీషన్లో గెలిచారు. వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పారు. ఆ క్షణంలో మీ నోటి నుంచొచ్చే మొదటి మాట ఏంటి? ఎందుకంటే ఆ మొదటి మాటే వాళ్ల మైండ్లో రిజిస్టర్ అవుతుంది. వాళ్ల ఆలోచనా విధానాన్ని అదే డిసైడ్ చేస్తుంది. సాధారణంగా మనమేమంటాం? I'm so proud of you, నీ గురించి నేను చాలా గర్వపడుతున్నాను అంటాం. ఇందులో తప్పేం లేదు. కానీ దీనివల్ల వాళ్ల ఫోకస్ అంతా మనమీదే ఉంటుంది. అమ్మని నాన్నని సంతోషపెట్టాలి అని ఆలోచనొస్తుంది. దానికి బదులుగా ఇలా అడిగి చూడండి. వావ్, నీ గురించి నువ్వే చాలా గర్వపడుతూ ఉండాలి. అసలు నీకిప్పుడెలా అనిపిస్తోంది? చూసాలా తేడా? ఇక్కడ ఫోకస్ మొత్తం వాళ్ల సొంత ప్రయత్నం, వాళ్ల ఫీలింగ్ మీదకు షిఫ్ట్ అయింది. అందుకే గెలుపోటముల గురించి మాట్లాడే ముందు జరగాల్సిన అసలైన సంభాషణ వేరే ఉంది. అదేంటంటే, ఈ పని కోసం నువ్వు నీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టేవా? నిజంగా పెట్టాను అనిపిస్తే అప్పుడు రిజల్ట్ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క మాట చాలు. గెలిచినా ఓడినా ప్రయత్నం చేశామన్న సంతృప్తి ముఖ్యమని వాళ్ళు నేర్చుకుంటారు. ఓటమిని కూడా ధైర్యంగా స్వీకరిస్తారు. సరే, ఇక మన చివరి ఐదవ మూలస్తంభం దగ్గరకొచ్చేశాం. అదే బంధం యొక్క శక్తి. అంటే ఒక పిల్లాడి చుట్టూ ఉండే సపోర్ట్ సిస్టమ్ గురించి. ఇది ఇప్పుడు చాలా చాలా ముఖ్యం. ఒకప్పుడు ఎలా ఉండేది? ఉమ్మడి కుటుంబాలు. తాతయ్య, నానమ్మ, అత్తయ్యలు, మామయ్యలు, ఒక పెద్ద సపోర్ట్ ఉండేది. కాని ఇప్పుడన్నీ చిన్న కుటుంబాలే. అమ్మా నాన్న ఇద్దరూ వర్కింగ్. దీంతో పిల్లలకి వాళ్ళ మనసులో మాట చెప్పుకోడానికి, ఒక సలహా అడగడానికి నమ్మకమైన పెద్దవాళ్లు అందుబాటులో ఉండట్లేదు. ఇది ఒక పెద్ద ఎమోషనల్ గ్యాప్ని క్రియేట్ చేస్తోంది. అందుకే ఒక బిడ్డను పెంచడానికి ఒక ఊరంతా కావాలి అనే పాత సామెత ఉంది కదా, అది ఈ రోజుల్లో చాలా చాలా అవసరం. ఎందుకంటే ఒక పిల్లాడి జీవితంలో అమ్మ నాన్న మాత్రమే కాదు, నమ్మకమైన తాతయ్య, అత్తయ్య, టీచర్ ఇలా వేరే పెద్దవాళ్లు కూడా ఉన్నప్పుడు వాళ్ళు సేఫ్గా ఫీలవుతారు, వాళ్లతో వేరే విషయాలు షేర్ చేసుకోగలరు, సరైన గైడెన్స్ దొరుకుతుంది. సరే, ఈ ఐదు మూలస్తంభాల గురించి తెలుసుకున్నాం. ఇదంతా విన్నాక మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. రేపు మన పిల్లలు ఎలా ఉండాలో నిర్ణయించేది ఈ రోజు మనం చేసే ఒక చిన్న మార్పు. ఆ మార్పు ఏంటి? ఎందుకంటే గుర్తుంచుకోండి, మైండ్ఫుల్ పేరెంటింగ్ అంటే పర్ఫెక్ట్గా ఉండటం కాదు, అది అసాధ్యం కూడా. కానీ ప్రతిరోజూ ఒక చిన్న మంచి మార్పు చేసుకుంటూ వెళ్లడం. ఆ చిన్న మార్పులే వాళ్ళ భవిష్యత్తుని అద్భుతంగా తీర్చిదిద్దుతాయి.